దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ప్రార్థన చేయునప్పుడు పొందియున్నామని నమ్ముడి. దేవుని యొక్క మాట ఈరోజు మీకు తెలియజేయబడతా ఉంది. మీరు ఏది కావాలని ప్రార్థన చేస్తారో అది మేము పొందుకున్నామని మీరు నమ్మినట్లయితే దేవుడు అది మీకు అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఒక 20 రొట్టెలను తీసుకొని దైవజనుడైనటువంటి ఏలిషా దగ్గరికి తీసుకొస్తాడు. అయితే ఏలిషా ఆయన దగ్గర ఉన్నటువంటి పనివాడితో చెప్తాడు ఏంటంటే, ఈ 20 రొట్టెలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పంచమంటాడు. అయితే ఈ పనివాడి చేతిలో ఉన్నవి 20 రొట్టెలు, అక్కడ ఉన్నది మాత్రము 100 మంది. అయితే ఈ పనివాడికి ఆందోళన కలుగుతుంది, టెన్షన్ అవుతూ ఉంది. ఏంటి ఈ 20 రొట్టెలు ఇంతమందికి నేను ఎలా పంచగలుగుతాను, ఏంటి ఇలా నాకు చేతిలో పెట్టి నాతో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి అని ఆయన మరలా ఏలిషా దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అడిగినప్పుడు ఏలిషా ఏమంటాడంటే, యెహోవా సెలవిచ్చి ఉన్నాడు గనక జనులు భోజనం చేయనట్లు వడ్డించమని మరలా ఆజ్ఞ ఇచ్చెను. దేవుని బిడ్డలారా, ఈ ఏలిషా దగ్గరకు వచ్చినటువంటి ఈ 20 రొట్టెలు ఏలిషా తినకుండా, నాకు తెలిసి నేను అనుకునేది ఏంటంటే ప్రార్థన చేసి ఉంటాడు. నా దగ్గరికి 100 మంది వచ్చారు, వీరికి నేను ఆహారం పెట్టాలనుకుంటున్నానని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఈ 20 రొట్టెల్ని ఆ 100 మందికి పంచమని ఉంటాడు. ఏలిషా ఈ 100 మందికి దేవుడు ఈ 20 రొట్టెల్ని ఆహారముగా ఇస్తాడు అని ప్రార్థన చేసి ఉంటాడు. నమ్మి ఉన్నాడు కావచ్చు. అందుకే పనివాడితో అంటున్నాడు, యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, మరలా చెప్పుచున్నా నీవు పంచిపెట్టమని చెప్పేసి అని, వడ్డించమని అంటూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడే మాట కూడా అదే. దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఈరోజు నువ్వు ప్రార్థన చేయి. ప్రార్థన చేయలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావా? ప్రార్థన అంటేనే విసుక్కుంటూ ఉన్నావా? ఎంత ప్రార్థన చేసినా నా జీవితంలో కార్యం జరగడం లేదని నువ్వు అనుకుంటున్నావా? కానీ యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. నీవు అడిగినప్పుడు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధానంలో ఏది కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నావో అది నీకు జరుగుతుందని నువ్వు నమ్ము. ఇది నీకు కలుగుతుందని నువ్వు నమ్మి ప్రార్థన చేయి. నీ జీవితంలో దేవుడు ఈరోజు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే గనక నీకు కావలసినవన్నిటి కూడా నేను పొందుకున్నాను, నాకు దేవుడు ఖచ్చితంగా ఇస్తున్నాడు, ఇచ్చి ఉన్నాడు అని నువ్వు నమ్మి ప్రార్థన చేయి. ఇవన్నీ కూడా దేవుడు మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకి అనుగ్రహించి మిమ్మల్ని తృప్తిపరిచి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.